ap liquor scam కేసులో ఎవరెవరు అరెస్ట్ అవుతూ ఉన్నారు, వైసీపీ పార్టీ వాళ్ళు ఎంతమంది మీద కేసులు నమోదవుతున్నాయి అనేది విషయాలు అయితే చూస్తూనే ఉన్నాము. ఇదే క్రమంలో ఇంకొక కేసు అయితే వెలుగులోకి వచ్చింది, ఇంకొక Scam అయితే వెలుగులోకి వచ్చింది. అదే Scam ఇసుక ఇసుక Scam. కొన్ని వేల కోట్లతో Scam చేశారు అని చెప్పేసి అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. మరి ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎన్ని వేల కోట్లు Scam అయ్యాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
లిక్కర్ Scam కేసు అయితే మనం చూస్తూనే ఉన్నాము. ఇందులో ఎంతమంది అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ అరెస్ట్ కాస్త జగన్మోహన్ రెడ్డి వారికి వెళ్తుంది అనుకునే క్రమంలోనే ఇంకొక Scam బయటపడింది, ఇసుక Scam. సో ఈ ఇసుక స్కామ్లో ఎంత ఎన్ని వేల కోట్లు Scam అయ్యింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఎవరెవరు అరెస్ట్ అరెస్ట్ కాబోతున్నారు?
అంటే మూలిగే నక్క మీద తాటిపండు పడితే అసలే నక్క మూలుగుతోంది. ఏది మద్యం అరెస్టులతో మరి జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతాడంటున్నారు. ఇప్పుడు వీళ్ళపైన ఇసుక పండు పడిందా అంటే ఇప్పుడు లిక్కర్ మీద సిట్ ఏది మరి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో లేకపోతే సుబ్బరాయుడు వీళ్ళందరూ సిటీ వాళ్ళకి పన్నెండు మందిని ఆయన అరెస్ట్ చేశారు. అటు ధనంజయ రెడ్డి, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, అంటే ముఖ్యమంత్రి కార్యాలయం, లేకపోతే ముఖ్యమంత్రి సిమెంట్ ఫ్యాక్టరీ భారతీయ సిమెంట్ సంబంధించినటువంటి వాళ్ళు, లేదు అసలు వాళ్ళ ఎంపీ మిథున్ రెడ్డే అరెస్ట్ అయ్యాడు. అప్పటి మాజీ ఎమ్మెల్యే ఏది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. అసలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదంటున్నారు. మరి ఇట్లా మద్యం మూలుగుతూ ఉంటే ఇప్పుడు మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇసుక మీద కూడా సిట్టేస్తున్నారా? మామూలుగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే శ్వేతపత్రాలు ఇచ్చారు. దాంట్లో మద్యం మీద శ్వేతపత్రం ఉంది, ఇసుక మీద కూడా శ్వేతపత్రం ఉంది. ఇప్పుడు ఇసుక కుంభకోణం జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు మనకి గత రెండు మూడు రోజులుగా మీడియాలో పుంఖాను పుంఖాలుగా వస్తున్నాయి కథనాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఏంటి మరి ఇసుక మీద గనక సిట్టేస్తే ఎవరు అరెస్ట్ అవుతారు? అసలు సుప్రీంకోర్టే ఫైర్ అయింది అప్పట్లో ఇసుక కుంభకోణం పైన. సుప్రీంకోర్టు అసలు ఏంది, కలెక్టర్లందరినీ నివేదికలు పంపమని ఫైన్ కూడా వేసింది పద్దెనిమిది కోట్లు. అప్పుడు గ్రీన్ ట్రిబ్యునల్ మరి ఏది అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ తవ్వేసినటువంటి వాటిపైన అక్కడ పర్యావరణ ధ్వంసం జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు ఎంత జరిగిందంటే, ఇప్పుడు ఋషికొండకి గుండు కొట్టారు ఎక్కడ, విశాఖపట్నంలో. అసలు విజయసాయిరెడ్డి కూతురు ఆ నేహారెడ్డిని ఉపయోగించుకుని అక్కడేదో అసలు ఒక ఆ బీచ్ రోడ్లో ఒక హోటల్ కట్టాలని చూశారు. హైకోర్టు చాలా సీరియస్ అయింది. అసలు వాళ్ళపైన ఫైన్ కూడా వేసింది, ఒక పద్దెనిమిది కోట్లు ఏమో ఫైన్ ఇప్పుడు కట్టాలి. ఎవరు, నేహారెడ్డి. మొత్తం అక్కడ ఒక ఇరవై అడుగుల లోతు నుంచి కట్టారు హోటల్ పునాదుల కోసం.
ఇప్పుడు అక్కడ మరి ఎన్ని మొత్తం అసలు వెళ్ళి చూడండి అని చెప్పి ఇప్పటికి ఐదారు సార్లు చెప్పింది. విశాఖ ఆ మెట్రోపాలిటన్ అక్కడ కార్పొరేషన్కి అక్షంతలు పడ్డాయి. వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు కొంత ఫైన్ వేశారు, కొంత కూలగొట్టారు. మొత్తం ఎక్కడైతే వాళ్ళు కట్టుబడి చేశారో ఆ ఇరవై అడుగుల లోతు నుంచి తవ్వేమంత కాంక్రీట్ అంతా కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక పర్యావరణ ద్రోహి కాదు, ఒక దొంగ. ఏది అసలు మొత్తం అటు ఇసుక దోచేశారు. శ్వేతపత్రంలో ఇరవై వేల కోట్లు మరి రాష్ట్ర ఖజానాకి నష్టం అన్నారు. అతనెవరు? ఆ మైనింగ్ డిపార్ట్మెంట్ వెంకటరెడ్డి, పోలార్ వెంకటరెడ్డి అంటారు. అక్కడెక్కడ కోస్ట్ గార్డులో ఉండేవాడు, ఇండియన్ కోస్ట్ గార్డులో ఉండేవాడిని డిప్యూటేషన్ మీద తీసుకురావటం, ధనుంజయ రెడ్డి అతనికి అసలు స్పెషల్ సెక్రటరీ పోస్ట్ కట్టబెట్టడం, రెండు పోస్టులు ఇచ్చారు. అటు మైనింగ్ కార్పొరేషన్కి ఎండి అతనే, మరోవైపు ఈ గనుల శాఖకు కూడా అతన్నే పెట్టుకున్నటువంటి దీంట్లో వెంకటరెడ్డిని అడ్డం పెట్టుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేకపోతే మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క జిల్లాలో దోచేశారనమాట. అంటే ఇప్పుడు ఆ హైకోర్టుకి సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి అఫిడవిట్లో నాలుగు కోట్ల టన్నుల ఇసుక తవ్వేశారని ఇచ్చారు. కానీ దానికి మూడు రెట్లు తవ్వినట్టుగా కనపడుతోంది. అంటే ఏంటి, వీళ్ళు ఇప్పటికీ సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి నివేదిక ఇంకా కేవలం అదొక ఏంటిది టిప్ ఆఫ్ the iceberg మాత్రమే.
ఓకే.
ఇప్పుడు ఇవాళ స్పేస్ వాటన్నిటిని ఉపయోగించి ఆ తర్వాత ఏపీ శాట్ ద్వారా కొన్ని ఫోటోలు తీశారు, గూగుల్ చిత్రాలు. నెక్స్ట్ ఉపగ్రహ ఛానల్స్ ద్వారా అనేక చిత్రాలు తీసి ఎంత లోతు తవ్వారు అని అంచనా వేస్తే అసలు విస్తుపోయే వాస్తవాలు.
సరే.
జనరల్గా వాల్టా నిబంధనలు ఏంటంటే ఇసుక ఎనిమిది మీటర్ల మందాన కనుక ఉంటే మీరు రెండు మీటర్లు తవ్వుకోవచ్చు, రెండు మీటర్లే తవ్వాలి. లేదు నదుల్లో ఇసుక మూడు మీటర్ల నుంచి నీకు ఎనిమిది మీటర్ల మందాన ఉందనుకో, ఒక మీటరే తవ్వాలి. ఇది వాల్టా నిబంధనలు, గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలు, ఎన్విరాన్మెంట్ నిబంధనలు అన్నిటినీ తొక్కిపారేసి దగ్గర దగ్గర పది కోట్ల టన్నుల ఇసుక తవ్వేశారు. చంద్రబాబు దిగిపోయేటప్పుడు నీకు టన్ను ఎంత ఉంది లారీ లారీ ధర ఇసుక పదివేలు ఉంటుంది. అలాంటిది నలభై వేలకు అమ్మారు, అరవై వేలకు అమ్మారు.
అంటే ఊర్లలో ఒక్క ట్రాక్టర్ ఇసుక అక్రమంగా రవాణా చేస్తేనే పట్టుకుంటారు పోలీసులు. అలాంటిది ఇన్ని వేల టన్నుల ఇసుకే చేస్తున్నప్పుడు పోలీసులు ఏం చేశారు?
అంటే వదిలిపారేశారు, గ్రీన్ ఛానల్ చేసి పారేశారు. అదేగా నాదెండ్ల మనోహర్ అన్నది కూడా.
హ్మ్.
అటు రేషన్ బియ్యానికి చెక్ పోస్టుల దగ్గర ఎవరు ఆపే ప్రసక్తే లేదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ కాకినాడ సీపోర్ట్ నుంచి అతను ఎక్స్పోర్ట్ విదేశాలకి, ఏది రేషన్ బియ్యం, ఇది ఇసుక. ఈ ఇసుక కూడా ఏంటి నీకు, అటు ఒరిస్సా పోయేది ఒరిస్సా బోర్డర్, నెక్స్ట్ ఇటు తమిళనాడు పోయేది తమిళనాడు బోర్డర్ దాటించటం, అటు కర్ణాటక పోయే లారీలు కర్ణాటక బోర్డర్ దాటించటం, ఎక్కడా చెక్ పోస్టుల్లో ఎక్కడా ఆపకపోవడం అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఇసుక అసురులు అన్నారు.
ఓకే.
అసలు గతంలో ఎప్పుడు ఈ పదాలు మనం వినలేదు. అసురులు అంటే రాక్షసులు, మద్యాసురులు, భూబకాసురులు, ఇసుకాసురులు, వీళ్ళందరి care of address Y S R Congress పార్టీగా మారిందనమాట.
హ్మ్.
ఇప్పుడు ఈ ఏది సిట్టు గనక దీనిపైన వేస్తే, ఏది ఈ Sand మాఫియా పైన గనక సిట్టు గనక వేసినట్లయితే మొత్తం లోతైన విచారణ జరిపించాలి. ఏది ఏదో ఒక ఐదారు జిల్లాల్లో వీళ్ళు సర్వే చేసి నివేదిక ఇవ్వటం కాదు, ఏడు వందల తొమ్మిది చోట్ల ఏమో వీళ్ళు సర్వే చేసి ఇచ్చారు తవ్వకాలు జరిపినట్టుగా.
హ్మ్.
ఇందాక మనం అనుకున్నట్టు మూడు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్ల టన్నులు తవ్వారు అన్నారు. కానీ దీనివల్ల రాష్ట్ర ఖజానాకి ఇరవై వేల కోట్ల పైన నష్టం వచ్చింది.
హ్మ్.
అటు ఇసుక గతంలో చూసాం, చంద్రబాబు నాయుడు అనేక చోట్లకి వెళ్ళినప్పుడు కొండలు కొండలుగా ఇసుక కొండలు పెట్టారు, మొత్తం ఎత్తుకుపోయారు.
హ్మ్.
అసలు ఎక్కడ ఈ నందిగం సురేష్ ఆధ్వర్యంలో ఇక్కడ విజయవాడ, అమరావతి అసలు మొత్తం ఆ కృష్ణానది అంతా మరి కొల్లగొట్టారు. నదీ గర్భాలని వాళ్ళ ఛిద్రం చేశారు, తోడేశారు. అన్నమయ్య ప్రాజెక్ట్ మనం చూసాం, కొట్టుకుపోయింది.
అవును.
కారణం ఏంటి? ఈ ఇసుక అక్రమ తవ్వకాల వల్ల. ఎక్కడ తవ్వాలి ఏంటి? వంతెన దగ్గర తవ్వుతారా? వంతెన దగ్గర తవ్వితే పిల్లర్లు కుంగిపోతాయి, కొట్టుకుపోతాయి, సజీవ సమాధి అయ్యారు.
హ్మ్.
అసలు ఇసుక అక్రమ తవ్వకాన్ని ఆపినందుకు, ఆ లారీలను పట్టుకున్నందుకు ఆ దళిత యువకుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోముండనం చేశారు.
హ్మ్.
వరప్రసాద్ అనేవాడిని అక్కడ సీతానగరం, తూర్పుగోదావరి జిల్లాలో పోలీస్ స్టేషన్లో శిరోముండనం చేశారు. అది అసలు రాష్ట్రపతి దాకా వెళ్ళింది. అప్పట్లో రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతిగా దానిపైన ఎంక్వైరీ చేయమని ఆదేశించారు. అంటే అడ్డుపడిన వాళ్ళని చంపేయడం, భయపెట్టడం, శిరోముండనాలు చేయడం, యథేచ్ఛగా ఇసుక నీకు తెలంగాణ, కర్ణాటక, లేకపోతే ఒరిస్సా, తమిళనాడు రాష్ట్రాలకు అక్రమ రవాణా జరిగినటువంటి పరిస్థితుల్లో వీటన్నిటిపైన సిట్ వేయాలి. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తే తప్ప Sand మాఫియా మొత్తం ఇవాళ వాళ్ళను కూడా అరెస్టులు చేయాలి. ఏ విధంగా అయితే లిక్కర్ మాఫియా పైన ఒక కొలిక్కి తెచ్చిందో ఈ ప్రభుత్వం, అదేవిధంగా Sand మాఫియాలో దోషులను కూడా అరెస్ట్ చేయాలి, జైళ్ళకు పంపాలి, ఆ డబ్బంతా రికవరీ చేయాలి.
ఉమ్. అది.
ఎందుకంటే ఆ డబ్బుతో ఇవాళ ప్రాజెక్టులు కట్టుకోవడం, ఇవాళ ఏంటి అప్పు చేసి ప్రాజెక్టులు కట్టాల్సి వస్తుంది.
ఉమ్.
ప్రపంచ బ్యాంక్ నుంచి, జైకా నుంచి, లేకపోతే ఏడీబీ నుంచి అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండదు. ఇటు ఈ మద్యం దోపిడీ సొమ్ము, ఇటు ఇసుక దోపిడీ సొమ్ము కనుక రికవరీ చేస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్ అప్పులన్నీ తీరిపోతాయి.